ఇద్దరు వెళ్ళిపోతున్నారు అసలు దారి మార్గం తప్పేసి. వీళ్ళు అనుకుంటున్నారు మీ సరైన ప్రాంతానికి వెళ్ళిపోతున్నామండి, సరైన సంఘానికి వెళ్ళిపోతున్నామండి. అక్కడికి వెళ్తే అక్కడి నుంచి నేరుగా నిచ్చెన ఉందంట పరలోకానికి ఆ సంఘాన్ని నుంచి. విన్నారో లేదు ఈ బోధ? మా సంఘంలోనే ఉందండి. ఇక్కడి నుంచి నిచ్చెన డైరెక్ట్ ఇక్కడికి వచ్చావంటే, ఇక్కడ దశమ భాగాలు ఇచ్చావంటే నువ్వు ఇక్కడ ఆశీర్వదించబడతావు, నిచ్చెన ఎక్కి నువ్వు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు పరలోకం. ఆ నిచ్చెన ఎట్లుందంటే ఇట్లా వంకర కూడా ఇట్లా కిందకుంటుంది నరకంలోకి. తెలుసా అండి? ఎప్పుడైనా మనము అది పాము ఏమంటారండి, కైలాసమా, కైలాసం ఆట అండి, అదే తెలుగులో ఏదో అంటారు, కైలాస పటం ఏదో పాట. ఆ గేమ్ ఎలా ఉంటుంది తెలుసా అండి? ఒకటి నెంబర్ నుంచి పోతూ ఉంటారు, చిన్న చిన్నగా తప్పించుకొని, చిన్న పాములు చిన్న పాములు చిన్న పాములు తప్పించుకొని నిచ్చెన లెక్కి నిచ్చెన లెక్కి పోయి పైన పోగానే 99 పెద్ద పాము ఉంటుంది. అది ఎక్కడ తీసుకొస్తుంది? మళ్ళీ తీసుకొచ్చి ఒకట్లో పెడుతుంది ఇట్లా. సేమ్ అది కూడా ఇదే అండి, సేమ్ రూల్ అనమాట. ఇక నువ్వు వెళ్తున్నావు, ఆత్మీయంగా ఉన్నావు, బలపడుతున్నావు, పాటలు ఉన్నాయి, అబ్బ మంచిగుంది, స్వస్థతలు జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి.